బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డిపై పోలీస్ కేసు నమోదైంది. చేవెళ్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. జీవన్ రెడ్డితో పాటు కుటుంబ సభ్యులపై ఆరు సెక్షన్ల కింద కేసు పెట్టారు పోలీసులు. భూమి కబ్జా చేశారని జీవన్ రెడ్డిపై ఫిర్యాదు చేశారు దామోదర్ రెడ్డి. భూమికి కాపలాగా పంజాబ్ గ్యాంగ్ను పెట్టారు. దీనిపై ప్రశ్నించిన దామోదర్ రెడ్డిపై పంజాబ్ గ్యాంగ్ దాడి చేసినట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డిపై పోలీస్ కేసు నమోదైంది. చేవెళ్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. జీవన్ రెడ్డితో పాటు కుటుంబ సభ్యులపై ఆరు సెక్షన్ల కింద కేసు పెట్టారు పోలీసులు. భూమి కబ్జా చేశారని జీవన్ రెడ్డిపై ఫిర్యాదు చేశారు దామోదర్ రెడ్డి. భూమికి కాపలాగా పంజాబ్ గ్యాంగ్ను పెట్టారు. దీనిపై ప్రశ్నించిన దామోదర్ రెడ్డిపై పంజాబ్ గ్యాంగ్ దాడి చేసినట్టు తెలుస్తోంది. రైట్, ఇదే విషయంపై డీటెయిల్స్ అజయ్ అందిస్తారు. అజయ్,
బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి పైన చేవెళ్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అటు జీవన్ రెడ్డితో పాటు అతని కుటుంబ సభ్యులు, జీవన్ రెడ్డికి ప్రధానంగా అనుచరులు ఎవరైతే ఉన్నారో వారందరిపైన కూడా దామోదర్ రెడ్డి అనే వ్యక్తి ఫిర్యాదుతోటి ఈరోజు ఉదయం చేవెళ్ల పోలీసులు కేసు రిజిస్టర్ చేశారు. మొత్తము ఆరు సెక్షన్ల కింద ఇటు జీవన్ రెడ్డితో పాటు అతని కుటుంబ సభ్యులపైన ఆ కేసు అయితే ప్రస్తుతము చేవెళ్ల పోలీసులు రిజిస్టర్ చేసిన పరిస్థితి. దాదాపు four forty seven, four twenty seven, three forty one, three eighty సిక్స్తో పాటు త్రీ ఫార్టీ వన్ ఐపీసీ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ప్రధానంగా Jeevan Reddy తన ల్యాండ్కి సంబంధించి దాన్ని కబ్జా చేస్తున్నాడు అనేది ప్రధానంగా ఆరోపిస్తూ దామోదర్ రెడ్డి చేవెళ్ల పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దాదాపు ఎర్లపల్లి విలేజ్లో ఉన్నటువంటి ఇరవై ఎకరాల ఇరవై గుంటలకు సంబంధించిన భూ వివాదానికి సంబంధించి ప్రస్తుతం బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే Jeevan Reddy పైన కబ్జా ఆరోపణల పైన ప్రస్తుతము కేసు అయితే రిజిస్టర్ అయింది. ఈ కేసు సంబంధించి దాదాపు ఈ వివాదము ఒక ఆరేడు నెలల నుండి కూడా నడుస్తుంది. గతంలో కూడా ఇటు Jeevan Reddy సంబంధించిన వర్గం కావచ్చు, ఇటు దామోదర్ రెడ్డికి సంబంధించిన ఇరు వర్గాలు పరస్పర ఫిర్యాదులు చేవెళ్ల పోలీసులకి చేసుకున్న పరిస్థితి. దాంతోపాటు ముఖ్యంగా దీనికి సంబంధించి కోర్టులో కూడా ఈ ఇష్యూకి సంబంధించి ఆల్రెడీ కేసు నడుస్తుంది. కానీ దామోదర్ రెడ్డి ఏదైతే దామోదర్ రెడ్డి ఆరోపిస్తున్నట్టు రెండు వేల మూడు సంబంధించి, ఎందుకంటే రెండు వేల రెండులో తను ఆ ల్యాండ్ సంబంధించి కొనుగోలు చేశాడు. రెండు వేల మూడులో ఆ ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో దాన్ని కూలగొట్టి ఆ ఫంక్షన్ హాల్ ప్లేస్ని పూర్తిగా కూడా కబ్జా చేసే ప్రయత్నము Jeevan Reddy చేస్తున్నాడు అనేది అప్పటి నుండి ఆరోపిస్తున్న పరిస్థితి. అయితే ల్యాండ్ సంబంధించి పొజిషన్ ఏదైతే ఉందో పొజిషన్లోకి దామోదర్ రెడ్డి వెళ్తే Jeevan Reddy అక్కడ పంజాబ్ సంబంధించిన వ్యక్తుల్ని కాపలాగా ఉంచాడు. సో దామోదర్ రెడ్డి సంబంధించిన అనుచరుల పైన, దామోదర్ రెడ్డి పైన పంజాబ్ గ్యాంగ్ దాడికి పాల్పడడం కాదు, వాళ్ళ దగ్గర మరణాయుధాలు కూడా ఉన్నాయనే ఒక సీరియస్ ఎలిగేషన్ ప్రస్తుతం ఎవరైతే కేసు కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో దామోదర్ రెడ్డి చేస్తున్న పరిస్థితి. ముఖ్యంగా Jeevan Reddy సంబంధించి, ఎందుకంటే ఇది గత కొంతకాలంగా నడుస్తుంది, Jeevan Reddy పైన ఆరోపణలు చేస్తున్నారు, Jeevan Reddy ఈ కబ్జాకి పాల్పడుతున్నాడు అంటూ దామోదర్ రెడ్డి దాదాపు ఒక సిక్స్ మంత్స్ నుండి కూడా చాలా సీరియస్గా ఈ వ్యవహారం మొత్తం నడుస్తున్నప్పటికి కూడా ఏకంగా పంజాబ్ గ్యాంగ్ సంబంధించి Jeevan Reddy ఎవరినైతే పంజాబ్ నుండి ఒక గ్యాంగ్ని తీసుకొని వచ్చి అక్కడ కాపలా ఉంచాడో ఆ పంజాబ్ గ్యాంగ్ దాడి చేసిన తర్వాత ఈ ఎంటైర్ ఇష్యూ మొత్తం కూడా వెలుగులోకి వచ్చింది. అయితే ఈ దాడి జరిగిన తర్వాత కేసు ఫిర్యాదు చేయడానికి దామోదర్ రెడ్డి చేవెళ్ల పోలీస్ స్టేషన్ వెళ్ళాడు, ఫిర్యాదు చేశాడు, నిన్న ఫిర్యాదు చేశాడు. సో ఈ రోజు ఎర్లీ మార్నింగ్ చేవెళ్ల పోలీసులు కేసు అయితే రిజిస్టర్ చేసిన పరిస్థితి. అయితే ఈ ల్యాండ్ సంబంధించిన వ్యవహారంలో గతంలో కూడా ఇలాంటి బెదిరింపులు అనుకోవచ్చు, లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు Jeevan Reddy కొంతవరకు ఈ ల్యాండ్ వ్యవహారంలో ఎవరిని ఇన్వాల్వ్ కాకుండా కావచ్చు, లేకపోతే బెదిరింపులకి దిగాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో దాదాపు ఈ సిక్స్ మంత్స్ నుండి కూడా జీవన్ రెడ్డికి సంబంధించి కబ్జాకి పాల్పడ్డాడు అనే దానిపైన దామోదర్ రెడ్డి ఎప్పటికప్పుడు ఫైట్ చేస్తున్న పరిస్థితి. అయితే దానికి సంబంధించి ఇంకా కోర్టులో కూడా ఈ వ్యవహారానికి సంబంధించి ఆర్గ్యుమెంట్ జరుగుతున్నాయి. దాంతోపాటు మనం చెప్పుకుంటున్నట్లు పరస్పర ఫిర్యాదులు కూడా చేవెళ్ల పోలీసులకు చేసిన పరిస్థితి. కానీ ఒక్కసారిగా పంజాబ్ గ్యాంగ్ సంబంధించి దాడి చేయడము, పంజాబ్ గ్యాంగ్ వద్ద కొన్ని వెపన్స్ ఉండడము, మారణాయుధాలు కూడా ఉండడము దామోదర్ రెడ్డి ఎప్పుడైతే నోటీస్ చేశాడో చేవెళ్ల పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. అయితే ఈ ఎంటైర్ ఇష్యూకి సంబంధించి ఎందుకంటే Jeevan Reddy కావచ్చు, Jeevan Reddy కుటుంబ సభ్యులు, అతనితో పాటు అనుచరులు, ప్రధాన అనుచరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరిపైన ఎలిగేషన్స్ అయితే దామోదర్ రెడ్డి చేస్తున్న పరిస్థితి ఇప్పటి వరకు. ఎందుకంటే ఈ రోజే కేసు అనేది రిజిస్టర్ అయింది. కొద్దిసేపటి క్రితమే Jeevan Reddy కబ్జాకు సంబంధించిన వ్యవహారంలో ఇన్వాల్వ్ అయ్యాడు అనే ఇష్యూ తెరపైకి వచ్చింది. కాబట్టి ఇంకా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే Jeevan Reddy దీనిపైన అయితే స్పందించిన పరిస్థితి లేదు. దామోదర్ రెడ్డి మాత్రము ఖచ్చితంగా ఆ ల్యాండ్ తనదే అని దామోదర్ రెడ్డి ఒక వర్షన్ చెప్తుంటే, Jeevan Reddy మాత్రము ఇప్పుడు దామోదర్ రెడ్డి ఏదైతే ల్యాండ్ చెప్తున్నాడో దాని పక్కన ఉన్న ల్యాండ్తో పాటు ఆ సర్వే నెంబర్, దాని పక్కన ఉన్న సర్వే నెంబర్లో Jeevan Reddy ల్యాండ్ ఉంది. కానీ Jeevan Reddy మాత్రము ఇప్పుడు దామోదర్ రెడ్డి ఏదైతే ఇరవై ఎకరాల ఇరవై గుంటలకు సంబంధించిన భూమి ఉందో అది కూడా తనదే అంటూ Jeevan Reddy ఒక వర్షన్ చాలా కాలం నుండి కూడా చెప్తున్న పరిస్థితి. కానీ దీనికి సంబంధించి ఈ భూ వివాదానికి సంబంధించి ప్రస్తుతం చేవెళ్ల పోలీసులు ఇటు జీవన్ రెడ్డితో పాటు అతని కుటుంబ సభ్యులు, అతని అనుచరుల పైన కూడా కేసు రిజిస్టర్ చేశారు. కాబట్టి ఈ ఎంక్వైరీలకు సంబంధించి ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈ ఎంటైర్ భూ వివాదానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. సో ప్రస్తుతానికి Jeevan Reddy కూడా దీనిపైన మరి కాసేపట్లో స్పందించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. Surya.
Right, thank you Ajay.